గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
జలకాల ఆటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హల ఆహా ఏమి హాయిలే హల అన్నట్లు ఆ వానరులు ఎంజాయ్ చేస్తున్నాయి. దేశంలో ఎండలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ వేడిని మనుషులే తట్టుకోలేకపోతున్నారు. మరి పాపం మూగజీవుల సంగతి ఏంటి? అవి మరింతగా విలవిలలాడుతున్నాయి. ఒంటిని చల్లబరుచుకునే మార్గాలను వెతుకుతున్నాయి. అందుకే ముంబైలోని బోరివలిలో ఉన్న ఓ స్విమ్మింగ్ పూల్ కనిపించగానే అక్కడి కోతులు ఎగిరి గంతేశాయి. కాసేపు సేద తీరుదామని జలకాలు ఆడాయి. ఈ దృశ్యాన్ని అక్కడే ఉన్న ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. దీంతో ఈ వీడియో నెటిజన్లు ఆకట్టుకుంటుంది. ఇక్కడ ముందు మూడు కోతులు స్విమ్మింగ్ పూల్లో దూకాయి. ఒకదానితో ఒకటి చేతులు పట్టుకొని ఈత కొట్టాయి. అనంతరం పక్కన ఉన్న మరో పూల్లోకి ఇంకొన్ని కోతులు వచ్చి చేరాయి. ఈ వీడియోను చూసిన యూజర్లు హర్షం వ్యక్తం చేస్తూ కామెంట్లు పోస్ట్ చేశారు. ఈత కొట్టడం కోతుల సహజ ప్రవృత్తి అని ఓ యూజర్ కామెంట్ చేస్తే, మరొకరేమో మనుషుల కన్నా కోతులే స్విమ్మింగ్ పూళ్లలో పద్ధతిగా ప్రవర్తిస్తున్నాయని కామెంట్ చేశారు. ఈసారి కోతులు సరదా కోసం పిల్లల సైకిల్ నడుపుతాయేమోనని కామెంట్ పెట్టారు. ఈ దృశ్యం ఎంత బాగుంది, ఎంతైనా ఇది మనం కొట్టేసిన వాటి భూభాగమే కదా, జై బజరంగ్ బలి అంటూ పోస్టు పెట్టారు. మొత్తానికి కోతుల సరదా మనుషులకు ముచ్చటగా కనిపించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.